యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపాలిటీలో అనేక అవకతవకలు జరిగాయని ఎంక్వైరీ కమిటీ వేసి తిన్న పైసా పైసా కక్కిస్తామని రాష్ట్ర మహిళా కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణి అన్నారు. ఆలేరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ మీడియాతో మాట్లాడుతూ ఆలేరు అభివృద్ధిని మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత విస్మరించారని ఆరోపించారు. ఓడిపై కూడా బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, హరీష్ రావు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారని ఆమె విమర్శించారు.
రైల్వే అండర్ పాస్ విషయంలో అందరము ఉద్యమాలు చేస్తా ఉంటే ఈమె కాన్వాయ్ వేసుకొని పోతా ఉంది. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు కాన్వాయ్ ఉంటది, కానీ ఏడైనా మనిషి పది మంది కనబడితే దిగి మాట్లాడతాడు. కానీ ఆమె అద్దాలు ఎక్కించుకొని పోకుండా ఇది రాదు, ఈ అండర్ పాస్ రాదు అని చెప్పేసి మాట్లాడిన సందర్భం. చనిపోతే మూడు కిలోమీటర్ల చొప్పున తీసుకొచ్చి శ్మశాన వాటికకు తీసుకెళ్ళినటువంటి సందర్భం. అంటే మనం సమస్యలు ప్రజలు ఎట్లా గుర్తుపెట్టుకుంటున్న విషయం చెప్తా ఉన్నాను. జీడికల్ అండర్ పాస్ కావచ్చు, ఆలేరులో అనేక సంవత్సరాల నుంచి డ్రైనేజ్ సమస్య ఉంది. ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా వినే పరిస్థితి లేదు. అంటే ఆలేరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ని పూర్తిగా చిన్న చూపు చూసినటువంటి ఎంఏ గత పార్టీ ఎమ్మెల్యే గారు ఒక పెద్ద ఏంది మేనిఫెస్టో రిలీజ్ చేసిర్రు. దాన్ని చూస్తే నిజంగా పరిశాన్ అయిపోయినాం మేము. ఏంటంటే ఒక్కొక్క దగ్గర పది పది లక్షలు పెట్టినామని చెప్తారు. నేను నిజంగా వాళ్ళు పెట్టిన దానిలో ఒకటి రెండు విషయాలు నేను నేను పర్సనల్గా ఎంక్వైరీ చేసిన. అక్కడ మోరీ లేదు, డ్రైనేజీ లేదు, అక్కడ రిపేర్ లేదు. పది లక్షల రూపాయలు కేటాయించినామని చెప్పేసి మాట్లాడినారు. నేను అక్కడనే మన మీడియాలో వస్తే కూడా అన్నాం, అమ్మ సునీతమ్మ గారు చాలా బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో మీరు రిలీజ్ చేసిర్రు, అసలు పది సంవత్సరాల కాలంలో నువ్వు ఒక్క పని చేయలేదు ఆలేరు పట్టణంలో, నువ్వు డబ్బులు మాత్రం ఎక్కడ పెట్టినావో అర్థం కావట్లేదు, దీని మీద చర్చకు సిద్ధము, లేకపోతే ఒకవేళ మీరు తిన్నటువంటి ప్రతి పైసను కూడా కక్కిస్తామని చెప్పినాను. ఇవాళ కూడా మీడియా సమక్షంలో చెప్తా ఉన్నాం, ఆలేరు మున్సిపాలిటీలో చాలా అవకతవకలు జరిగినాయి, ఊరుకునే సమస్య లేదు, అన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేపిస్తాం. అన్ని ఒక ప్రజల సొమ్ము, అది ఎవరి సొమ్ము కాదు, మీ సొమ్ము కాదు, నా సొమ్ము కాదు, ప్రజల సొమ్ము, ప్రజల యొక్క కష్టార్జితం. మీరు తిన్నటువంటి ప్రతి పైసను కూడా కక్కిస్తాం, మేము ఊరుకునే సమస్య లేదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా అధికార యావ ఎంత ఉందనంటే మనం గతంలో చూసినాం, పోయినసారి మున్సిపాలిటీలో యాదగిరిగుట్టలో అబ్సల్యూట్లీ మెజారిటీ కాంగ్రెస్ పార్టీకి వచ్చినప్పటికి కూడా వాళ్ళు ఎక్స్ అఫీషియో మెంబర్లు మూడు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తీసుకొచ్చుకొని యాదగిరిగుట్టలో పెట్టుకొని దొంగతనాన్ని చైర్మన్ పదవి తీసుకున్నారు. ఏమైంది, మీకు ఏమొచ్చింది చెప్పండి? ఇవాళ మాట్లాడతారు ఎవరు, కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు, హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు, ఏ నైన్టీకి నైన్టీ పర్సెంట్ గెలవాలి. అరే బాబు నైన్టీ నైన్టీ పర్సెంట్ గెలిచినాం, మీ మీకు సిగ్గు లేకుండా మాట్లాడతారు. అసలు మీడియా ముందుకు వచ్చి ఓడిపోయిన తర్వాత మేము బ్రహ్మాండంగా ఉన్నామని మాట్లాడుకోవడానికి ఎక్కడ సిగ్గు లేదో అర్థం కావట్లేదు. ఎక్కడ గెలిచారు మీరు చెప్పండి? ఎక్కడ మీరు మీ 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 యొక్క పరిపాలన ప్రజలు జేజేలు కొట్టి చెప్పండి. రోజు కింద కిందికి పోతా ఉంటే మీరు కూర్చొని ఆత్మవిమర్శ చేసుకోండి. ఎందుకు టీఆర్ఎస్ పార్టీ ఇట్లా అవుతా ఉందో మీరు ఆత్మ ఆత్మవిమర్శ చేసుకోండి. ఒక్కరన్నా మీ పార్టీలో ఉద్యమ నాయకులు ఉన్నారా? ఆ రోజు జెండా పట్టిన వాళ్ళం మేము, ప్రతి ఒక్కరిని కూడా తెలంగాణ కోసం పనిచేసిన అందరినీ కూడా బయటికి పంపించేసి భక్తు రాజకీయ రాజకీయ పార్టీగా మారి భక్తు దోపిడీ పార్టీగా మారినటువంటి మీరు కదా.
ఎవరు ఆదరిస్తారు మిమ్మల్ని? తెలంగాణ రాష్ట్రంలో మీరు గతంలో చెప్పారు, మేము మళ్ళీ రిపీట్ చేస్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో B R S party, T R S party, B R S party శకం ముగిసింది, అయిపోయింది. మీ తెలంగాణ భవన్కి తాళం వేసుకునే రోజు దగ్గరలోనే ఉంది. ప్రజలు ఆదరించే ప్రసక్తే లేదు. ఆలేరు.